కాబట్టి సభ్యులు చాలా క్వశ్చన్స్ అడిగారు వాటి అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష దానికి వినే అవకాశం కూడా నేను కల్పించాలని మరి మరి కోరుకుంటున్నా అధ్యక్ష మొదటగా గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ యాభై తొమ్మిది శాతం పెరిగినాయని నేనే చెప్పాను అన్నారు అధ్యక్ష అమ్మా ఒక నిమిషం అమ్మా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా మీరు చెప్పినవన్నీ నేను చాలా క్లియర్ గా విన్నాను ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది విషయం ఏంటంటే ఇది నేను యాభై తొమ్మిది శాతం పెరిగింది యాభై తొమ్మిది కేసెస్ పర్ డే యాభై తొమ్మిది కేసెస్ వచ్చినాయని సబ్ నేను మంత్రి గారు చెప్పారని చెప్పారు అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అని చాలా క్లియర్ గా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది విషయం సమాధానం వినేటప్పుడు కూడా దయచేసి సభ్యులు కూడా చాలా క్లియర్ గా వినాల్సిందిగా నేను కోరుకుంటున్నా ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకు పర్ డే యాభై తొమ్మిది కేసెస్ అదే విధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కేసులు అప్పుడు నమోదైనాయి కానీ రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు దగ్గర దగ్గర ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాము కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది మాట్లాడే నెక్స్ట్ ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు ముచ్చిమర్రి కేసు గురించి అదేవిధంగా మళ్ళీ ఏదో కొరికారు చంపారు అని చెప్పి నగరి కాన్షియస్ నేనేమంటానంటే అధ్యక్ష మూడున్నర సంవత్సరాలు ఆడబిట్ట చనిపోవడమే దౌర్భాగ్యం దాంట్లోని ఎవరైనా రేప్ చేసి చచ్చిపోవడం అనేది ఇంకొంచెం ఆ తల్లిదండ్రులకి కడుపు కోత అటువంటి సందర్భాల్లో కూడా దాన్ని కూడా రాజకీయం చేయడానికి దానికి చిరువులు పలవలు అల్లి దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా ఒక ఆడపిల్లలుగా మనం ఆలోచించాలి తల్లిదండ్రులుగా మనం కూడా కాసేపు ఆలోచించి మాట్లాడాలన్న సంగతి నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఇక్కడ ముచ్చిమరి కేసు అవునాయండి అత్తాకోటలు రేపు విషయం అవునాయండి అదేవిధంగా పొంగునూరులో జరిగిన విషయం అవునాయండి ఏదైనా జరిగిన తర్వాత ప్రాథమిక విచారణ జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో ఒక నోట్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడండి పోరాటం చేయండి దానికి మేమేం చేయాలో మేము చెప్తాం అధ్యక్ష అంతేగాని రేపే జరగకుండా అమ్మాయిని గ్రూప్ గ్యాంగ్ రేప్ చేశారు తర్వాత చంపేశారు ఇలాంటి పదాల వల్ల తల్లిదండ్రుల తాలూకా మానసిక వేదన ఎంత ఉంటుందో ఒక తల్లిగా నేను కూడా అనుభవించి చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మేము మరీ మరీ చెప్తున్నాం ఇప్పటి వరకు జరిగిన క్రైమ్స్ అన్నింటిలోని కూడా మాక్సిమం అందరినీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరిగింది దయచేసి వినండి సార్ ప్లీజ్ ఇది చాలా సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే స్వరంగా ఉండాల్సిందే దయచేసి ఇప్పుడు మేము చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్ధం అనిపిస్తే కనుక నేను ఎంతమంది మాట్లాడినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి పోడి ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు అవ్వలేదు అన్న సంగతి కొన్ని కొన్ని బయటికి మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేముఖరి రాసిమన్నప్పుడు రిటర్న్ గా రాసి ఉంటే మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అదేవిధంగా మిగతా అన్ని విషయాల్లోని కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఎక్కడే కూర్చొని విమర్శించాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేపు జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అన్న వ్యక్తిని పట్టుకున్నారా అదేవిధంగా విజయవాడ నడిపూడులో ఒక దళిత మహిళలు దళిత వికలాంగురాల్ని హాస్పిటల్ రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిపితే అదే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు అధ్యక్ష దయచేసి నాకు అవకాశం ఇవ్వండి చెప్తాం ఇలాంటి సంగతులు అది కాదు ఈ రోజు జరగాల్సిన సంగతి గురించి అదేవిధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష బాల్ ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వాళ్ళకి ఫోరెన్సిక్ లాబొరేటరీ అనేది వాళ్ళ దగ్గర లేకపోయినా అదే విధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల వితి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకుని రిమాండ్ పంపించిన కనుక మా పోలీసు వ్యవస్థ పోలీసులు అన్నారు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ పార్టీల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకడానికి ఇంట్లో రోడ్డు మీద యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోష అధ్యక్ష అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిన మా సభ్యులకి కానీ మీ చైర్గాని అడుగుతున్నాను అధ్యక్ష అసలు దిశ చట్టం అనేది ఉందా దిశ చట్టం చట్ట పద్ధతి దిశ చట్టం చట్టబద్ధత లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి రిపన్ కట్ చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అధ్యక్ష అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి అధ్యక్ష పోలీసులకి ఛాలెంజ్ చేశారు అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష కానీ తర్వాత దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేశాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా మహిళా పోలీస్ బోర్డులు మార్చి దిశ పోలీస్ స్టేషన్ చేసి నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడే సిద్ధపడే నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడారు అధ్యక్ష దిశ చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామంటే దిశ చట్టం ద్వారా మేము నోట్ చేస్తున్నామన్నారు నిర్భయా చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయా ఉండి కూడా దిశ చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ డిపా ఒక కేసు వచ్చిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈరోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటన జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం వినాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే సభ నడపాలి కదా చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నా మాట వినాలి అడిగిన చెప్పండి అధ్యక్ష నా ఒక్క మాట వీళ్ళందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష అధ్యక్ష నేను చేసిన క్వశ్చన్ మీరు చెప్పలేము కదా మరి క్వశ్చన్స్ అడిగారు నేను చెప్తున్నాము కూర్చోండి అధ్యక్ష చెప్పండి చెప్పండి మంత్రి ఐదు సంవత్సరాలు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు కూర్చున్నారండి అయింది మేడం మేడం చెప్పండి కాదు నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు చెప్పండి ఈ రోజు గురించి మాట్లాడటం అన్నది మాట్లాడటారు చెప్పింది చాలు అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి సభ్యులు చెప్తుంటే అంత బాధ వాస్తవాలు చెప్తుంటే అధ్యక్ష ఇంకొక రెండు నిమిషాలు అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కేసు సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశారా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి మా నాయకుడు తీసుకొచ్చారు అధ్యక్ష గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మీ స్టాండ్ కోట్లు ఏర్పాటు చేసి నిందితున్నారు వాళ్ళకి శిక్షణ పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము ఉంటామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకున్నాం అధ్యక్ష అధ్యక్ష ఏ తప్పు అందరి నుంచి చెప్పండి

మంత్రి గారు మంత్రి గారు చేయండి ఎలా మాట్లాడమంటారు అధ్యక్ష క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ అయ్యన్నాం మేజర్ పార్టీ లో పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫామ్ వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించే మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపబడ్డాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ ఎల్ఓపీ గారు కూర్చోండి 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 అందరూ కూర్చో కూర్చోమా కూర్చో కూర్చోండి ఎల్ఓపీ గారు